Audio Jungle.
Hello everyone, welcome to our channel. ఈరోజు మనం చేస్తున్న recipe Rayalaseema special uggani. Simple and quick అయిన ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం మరమరాలు లేదా బురుగులు కూడా అంటారు, వీటిని తీసుకొని ఇలా వాటర్లో వేసుకొని బురుగులన్నీ ములిగే వరకు ఇలా చేసుకోవాలి. మరమరాలు అన్నీ ఇలా వాటర్లో సోక్ అయ్యేలాగా చేసి వాటర్ని తీసేసి ఇలా పిండుకోవాలి. లేదంటే కొన్ని మరమరాలు మెత్తగా ఉంటాయి, కొన్ని క్రిస్పీగా ఉంటాయి. సో అవన్నీ వాటర్లో బాగా తడిచేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు శనగపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. Uggani చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఒక నిమ్మకాయ, మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్న శనగపొడి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక 2 నిమిషాలు సాట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మెత్తగా అయ్యేంత వరకు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఇలా సాట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టొమాటో కూడా యాడ్ చేసుకుని టొమాటోలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో బురుగుల్ని కూడా వేసుకుని ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగ పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఒక నిమ్మకాయని పిండుకుని సర్వ్ చేసుకోవాలి. మన టేస్టీ uggani రెడీ. ఫస్ట్ త్వరగా చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ మీద ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఆల్ అనే నోటిఫికేషన్స్ కనపడుతుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో నెక్స్ట్ రెసిపీస్లో కలుసుకుందాం. Thanks for watching.